అంటే నాలాంటి మొగల్ని మీరు ఇద్దరు చెడగొడతారు. నా ఊళ్ళో ఉండద్దా అని మమ్మల్ని ఎల్లగొట్టిండు.
ఎల్లగొట్టిండు.
ప్రేమించిన ప్రేమించిన ఛీ ఎందుకే నీ బాయిల సత్యంది అన్నాక ఛీ మాకు లజ్జ అనిపించింది.
సావు మని ఎల్లగొట్టిండా? కానీ అక్కలారా,
బతకద్దు, భూమి మీద ఉండద్దు ఇక మనం.
ఈ ఒక్క మాట కొరకైన సావమన్నందుకు ఆయన అటు మాత్రం ఎల్లగొడితే మీరు అది సత్తారన్నారా?
ఒక్కటే మాట, మా ప్రేమించిన మాడు
ఈ మాటకు వాడు నువ్వు చుట్టం కాదు, నీ బంధు కాదు, నీ అక్కుడు కాదు, నీ అయ్యోడు కాదు,
అంటే అయిపోయినా మేము గంత ప్రేమించినాం, గంత లవ్ చేసిన నేను.
వాడు నీ అయ్యో కూడా నీ పానుడు కాదు, నీ పగోడు కాదు. ఎవడో ఒక్క మాట అన్నందుకు అటు మాత్రం నిన్ను పానని బలి తీసుకున్న సత్తరని బాయిల పడుతున్నా వచ్చిర్రా?
అవును,
అవునావా?
ఎంత పిచ్చోళ్ళు మీరు అక్క.
అవును.
చచ్చిపోతే ఈ జన్మ మళ్ళీ వస్తుందా?
రాదు
మరి చచ్చిపోతే ఈ జన్మ రాదు.
రాదు.
మరి ఎవరో ఎవరో అన్న మాటకు మీరు బయలుపడి చస్తే అవయ్య కడుపు గండిపోతుంది. కానీ మీరు దావకురి
ఎందుకంటే ఆయనకి ఎవరికి ఆయన సంగతి అన్నమాట అప్పుడు అబద్ధం ఆడు, ముందు పెట్టే ప్రార్థన వెనకే పెట్టాడు.
చెట్టుగల్లోడు
అట్లనా?
ఆయనకున్న లచ్చలు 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 చూసినాం కంటే
ఏంటి
లచ్చలు చూసినాం, ఏం చూడలే.
ఎంత ఇంకేం చూడలేగా.
ఇంకేం చూస్తావే?
లచ్చ
ఆ ఎందుకు ఆయన గత ప్రేమించడం? కోట్ల శ్రీమంతులు లక్షల డబ్బు గలవాడు, మాట పట్ల పడతాడు, అన్నమాట అప్పుడు అబద్ధం ఆడాడు.
అట్లనా? మీ రాజంతా శ్రీమంతుడు దండుడు అన్నమాట అప్పుడు ముందు పెట్టే ప్రజలకి కాలు ఏం కాలు కదలదీయడు.
అలాంటి వాడు మాట షర్తు షర్తుకు నిలబడతాడు.
మాట తప్పనుడు మీ రాజు దేశపతి రాజా. కానీ ఒక్క మాట మాటకారైతే నేను చెప్పేది వినండి.
ఏంటి అది?
మరి మీ అటమాత్రం రాజు దేశపతి రాజు అటమాత్రం మూతి మీద మీసముండి మొన్న మీద మొలతాడు ఉండి తొడగొట్టి సవాలు చేసి నన్ను పెళ్లి చేసుకున్నట్టయితే ఒక్కటే కానుపులోన ఇయ్యా ముగ్గురు పిల్లలను రామరా,
పిల్లలాను
ఇయ్యా ముగ్గురుగా పిల్లలను రామరామో, ఇయ్యా ఒక్కడే కనుపులోన రామ రామ, ఒక్కడే కనుపులోన ముగ్గురు పిల్లలు నేను కంటనన్నది. మీ రాజు
అవ్వా అవ్వా బాబా సపరేట్గా వస్తుంది.
ఒకడికి మంచిగా వీడు ఎక్కడ చేస్తాను
మీకే మీకే
ఏ ఏ కూడా నీ తాడు దాని ఎత్తులు పాడవాడు, దాని ఎత్తుల కక్కి పెట్టు, తక్కువ ఎత్తులు కొట్టి దాని ఎత్తులు మునిగిపోను. రాజు దేశపతి రాజు దండివాడు తనకుడై మూతి మీద మిసం ఉన్నా ముడ్డి మీద ముందర మోసిరిగాల మొగోడైతే దీన్ని పెళ్లి చేసుకుంటే దీని మొక్క సూచన చూడకుండా ఒకటే కానుపుల్లా ముగ్గురు పిల్లలు కంటాను.
అన్నది
అవ్వా దాని ఎత్తులు పాడగా ఇట్లా ఇగో ఇగో ఇది ఎత్తులు కొట్టిన మొదలు ఈ తవ్వేడు ఎత్తులు ఇది కొడితే ఈ తవ్వాడు నా మానాడు దీన్ని అడ్డాడు.
ఏంటిది? అడ్డాడు
ఏతులు వచ్చావా దీన్ని తవ్వాడు నా మానాడు దీన్ని అడ్డాడు. దీన్ని తవ్వాడు నా మానాడు దీన్ని అడ్డాడు.
మానాడు
ఏతులు కొట్టావా ఏతులు పాడవ దీన్ని తవ్వాడు నా మానాడు దీన్ని అడ్డాడు. అడ్డాడు ఎతులు కొట్టా తవ్వాడు మానాడు అడ్డాడు.
తవ్వాడు మానాడు అడ్డాడు.
ఏతులు కొట్టాం మన పీడ దాని పడుతుంది.
దాని మీద పోయింది, అడ్డడు దాని మీద పోయింది.
మనకేం అక్కారా, మనకెందుకు, మనకి కావని మనకేమరంది ఇక అంతే పోయి మీ ముచ్చట ఎందుకు రాస్తాడు చెప్దాం చెప్దాంపా.
మనకేంటి, మనం మంచిగా బతుకుతాం ఇక అంతే. చెప్పదామా? కొండపోయి రాజు చెప్పి వస్తానా అని రాజుపేట గతరేనావా పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పట్టేటన్నం కరవయిందేనా రైతన్నా.
మాట మాట ముచ్చట మాట
ఆ పాడి పశువుల గేదెలు వాయేనా రైతన్నా, ఆరి మెడలో తాళి వాయేనా రైతన్నా. ఆ మట్టి తల్లి నమ్ముకున్న ఒట్టి బిడ్డవే అన్నా, ఆ పల్లె తల్లిని విడిచిపెట్ట ప్రాణమొప్పదే అన్నా. ఆ కడుపు కడుగుతున్నా గాని ఓ రైతన్నా, కన్నీటానే మింగినావు నా రైతన్నా. ఆ కుండలోన పువ్వా నీవే, ఉలిగడ్డల్లో కుడుకు నీవే, ఆ కారులోన ఏసీ నీవే, ఏసీలోన గాలి నీవే. ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెవిడా చుక్కకు ఎందుకు లేదేనా రైతన్నా. పోదాం బావ అక్క.
అని తర్వాత దేవుడి పట్ల రానవచ్చినారమ్మా.
రాదు
కచ్చిరెడ్డి కచ్చిరు. అయ్యా దేశపతి,
మోగడదాన మేడదాన మిమ్మల్ని బాయిల పడి సాగు అన్న మళ్ళీ ఎందుకు వచ్చిర్రు?
అయ్యో ఎందుకు వచ్చిరండి మీ బావిలో తత్తవా అని. పూల పుష్పాల తోట, తోటల బాయ్, బావి కాడ గిట్ట బావిలో దొరికేమన్నా గంతే గంతే.
మళ్ళీ ఏమైంది?
అక్కడి దగ్గర ఢిల్లీ నగరం అట బ్రాహ్మణ గురువులింగు. ఆ గురువులింగు బిడ్డ దేవ దేవలక్ష్మి అట ఆ బావి కాడికి వచ్చింది. బావిలో వాటిలో కాపాడింది.
ఎందుకో
మీరు ఎందుకు బావిలో సత్తారో అని అడిగింది ఆమె.
మిమ్మల్ని అడిగింది.
అడిగింది.
అడిగితే జరిగిన ఒక చరిత్ర ఆమె చెప్పిన.
ఇక్కడ ముచ్చ దూరం మాట్లాడు.
అయ్యో ముట్టుకుని లేడేంది,
ఇక్కడ ముచ్చ ఇక్కడ ముచ్చరంతా అక్కడ చెప్పారు.
అట్టగా నాకు దగ్గరుంటేనే,
దూరం
నీ దగ్గరుంటేనే మంచి అనిపిస్తుంది
దగ్గరుంటే ముచ్చట చెప్పత్తది.
అదు దూరం.
అని చెప్పినాం. ఓహో ఈ గీ ముచ్చటకి మీరు బాగా సత్తారు. మీరు అదంత దండివాడా, అంత ధనకుడా, మాటలో పాట పడతాడా? మీ రాజు కనుక దేశపతిలో దండివాడు ధనకుడైతే నన్ను పెళ్లి చేసుకుంటే నా ముఖం సూచన చూడకుండా ఒకటే కానుపల వరాన వరపుత్రుల ఒకటే కానుపల ముగ్గురు పిల్లల కంటున్నారయ్యా.
అయితే ఒక్క కానుపుల ఒకటే కానుపుల
ముగ్గురు పిల్లల కంటాను అని వారి ముఖం సూచన చూడకున్నా.
ఒకటే కానుపులా
నేను అవడల గంటనాక విన్నా, మాకు ముగ్గురు గంటనాక ఇన్లే.
అవును అవును కంటర్
ఒక కానుపుల ముగ్గురు గంటరా? కానుపుల ముగ్గురిని, ఒక్క కానుపుల ముగ్గురిని
కంటర్ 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 ఇనుము నాకు కంటర్ ఇనుము ఉంటే కంటర్
ఇనుమా? అగో మడతలకి నువ్వు ఉంటాదే.
ఉంటాయి.
నీకేమరక
ఇనుమంటే రక్తం ఇనుము.
రక్తం పేరే నీకెట్లెరకను తెలియదు నీది
అయ్యో నీకు ఈ ముచ్చట తెలియదు. నా ప్రాణం మంచిగా లేదు. ప్రాణం మంచిగా లేకపోతే కరీంనగర్ భూమిరెడ్డి హాస్పిటల్ పోయినా.
అక్కడికి పోయినావు.
అక్కడ పోయినా హాస్పిటల్ పోతే అన్ని అన్ని టెస్టులు చేసిండు. ఓ ఈ పోరుపాడు పోరికి ఆపరేషన్ చేస్తే బత్త అప్పుడు రా లేవుడు
ఆగు. ఆ.
అప్పుడు పోరే
ఆ.
రస్తాను ఓ సచ్చుపాడు సచ్చు గగ్గి పెట్టు ఎట్టు కట్టి ఆపరేషన్ చేసి చచ్చిన వాళ్ళు కనబడతారా? అయ్యా ఆపరేషన్ చేయమన్నా చేయనాక టెస్ట్ చేసిండు.
ఆ. ఆ. ఆ.
ఈ పోరికి మొత్తం ఎనిమిది అయిపోయింది రక్తం బంద్ ఆపరేషన్ బంద్ అన్నాడు. అయ్యో ఈమంటే ఎందుకు డాక్టర్ సాబు మనసులోకి ఇనుముంటుందని అడిగిన.
ఆ.
ఆయన పోరి
ఆ.
కోరి
ఇనుమంటే రక్తమే అని ఆయన అన్నాడు.
ఆ.
అంటే నాకెరక అని నాలుగైదు డబ్బాల తెక్కిచ్చారు, ఆపరేషన్ చేసారు.
ఆ. అట్లయితే నువ్వు బతికినావు.
అట్లయితే బతికిన కంటే ముగ్గురు కంటే
అయితే ఏమంటే కానపురం ముగ్గురు. కనుక మాట మీ మాట పట్టుకొని ఢిల్లీ నగరం పోయి ఆ దేవలక్ష్మి నేను అడుగుతా.
ఏమాట
మేరే మంగమ్మ తోటి కోమటి వెంకటమ్మతో నేను అట్లా అనలేదు అంటది. అప్పుడు ఏం చేయాలి?
చీ పందై పదిహేను బతకన్నా నందై నాలుగేళ్ళు బతకాల భూమి మీద. మా మాట అబద్ధం అయితే కాదు మొద్దు.
ఏది ఈ ముసలి మొద్దు ఏం మొద్దు అది?
ఆ మొద్దు అది తుమ్మ మొద్దు.
ముసలి
ఆ మొద్దు మీద మా తలలు పెడతాం. నీ చేతులున్నా చంద్రమయ్య తోటి మా తల తెంపు ఆ మొద్దు దిగని
చంద్రవాయుధం దెబ్బ నువ్వు తప్పించుకుంటే
ఆ మొద్దు కానీ
దిగని
సరే మీ ఇళ్ళలో మీరు నేను అడిగేస్తా అన్నాడు.
అడిగిరాపా పోతాం
కానాడు గజపతి మహారాజు తిప్పుకొని గుర్రం దొరికి తిప్పుకొని గుర్రం దొరికి చంచల మనాడు తెలబాయనాడు గుర్రపు పోతా ఉన్నది, బాలుడన్నని పోతా ఉన్నాడు. నువ్వు కాలంటే రాళ్ళు పోతారా, నువ్వు గోపురాన్ని దొక్కోతున్నది, పోకాలంటే రాళ్ళు అవుతారా, కోడి వడాన్ని దొక్కోతున్నది. గుర్రం మీద వస్తాడు మాయా బాబా ఢిల్లీ వేరే నగరం ఇచ్చారా, గుర్రాలను రానే వచ్చానా. బావని గురువులు నీళ్ళు ఎక్కడంటే ఊరు మందుకున్నది కమ్మల కూడా సన్నాడు. గుడిసె గుర్రం వచ్చిందో ఎవరయ్యా గుడిసె లోపట?
అన్నప్పుడు బ్రాహ్మణ గురువులింగు మరి ఎవరు వస్తున్నావు పనులతోటి పని పడుతుంది. ఎవరు వస్తా అన్నాడు బ్రాహ్మణ గురువులింగు గుడిసె ముందు పోతారా అని. అయ్య బ్రాహ్మణ అయ్యారు, ఏ బ్రాహ్మణ అయ్యారు, అయ్య బ్రాహ్మణ అయ్యారా, ఏ బ్రాహ్మణ అయ్యారు. గుడిసె ముందు బ్రాహ్మడి బ్రాహ్మణయ్య వస్తాడా? ఫలది ఏ ఊరు ఉన్నాదో ఏ పల్లె ఉన్నాదా? మరి ఉన్న భూములు మందర ఊరెక్కడా? రాజ్యం ఎక్కడున్నది, దేశం ఎక్కడున్నదో? గుడిసె ముందు కైతరా బ్రాహ్మణయ్య వచ్చానా? అయ్యా ఎవరు బిడ్డ? మా వాళ్ళు ఎవరు నేను ఎప్పుడు చూడలే.
చూడలే చూడలే.
ఎవరు కొడక?
కానీ ఒక్క మాట, మా ఊరు దేవాపురి పట్నం, నా పేరు దశపతి రాజు.
ఏ మాట బిడ్డ? మరి ఏం పని పడ్డది బిడ్డ?
నీకో బిడ్డట కదా, నీ బిడ్డ పేరు దేవలక్ష్మి అంట కదా.
నా బిడ్డ ఎరుకున్నట్టే మాట్లాడుతున్నా కొడుక. నా బిడ్డ పేరు దేవలక్ష్మి.
ఇవాళ నీ బిడ్డ దేవలక్ష్మి పూల పూజ తోటకొచ్చిందట.
నాకు చెప్పే పోయింది.
ఆ తోటకాడ నీ బిడ్డ దేవలక్ష్మి మేర మంగమ్మ కోమటి వెంకటమ్మతో ఒక మాట అన్నదట.
ఎవరు నా బిడ్డ ఏ మాట అన్నదట?
గజపతి రాజు దండివాడు ధనికుడయ్యి మూతి మీద మిత ఉండి మొల మీద మొలదారం ఉంటే మొగ సిరిగల్ల మొగోడైతే నన్ను లగ్గం చేసుకుంటే ఒకటే కానుపులా ముగ్గురు పిల్లగల్ల కంటున్నాట. ఆయన నా ముఖం చూసిన చూడకున్న వరాన గంట వర పుత్రుల కానుపుల ముగ్గురు పిల్లల గంట నాట నీ బిడ్డ.
ఇది నా బిడ్డ.
అందుకే పెళ్లి చేసుకుందామని వచ్చిరా.
ఏ ఎడ నేర్చుకున్నావు ఈ మాటలు? ఎక్కడ నేర్చుకున్నావే? నా బిడ్డ అలాంటిది కాదు. నోట నాలుగులే నా బిడ్డ. నిన్న పెడతావే పొలం మీద? ఏ లేని మాట, నా బిడ్డ అలాంటిది కాదయ్యా.
అట్లనా నీ బిడ్డ అన్నదానో నేనంటాను,
అందుకే నా బిడ్డ అసలు కాదు.
అనలేదనో నువ్వంటాను. కానీ ఒక్క మాట, నీ బిడ్డను విలువ.
ఏ మాట?
నేను అన్నబాప అంటేనేమో నీ బిడ్డను లగ్గం చేసుకొని పోతా, నేను అనలేదంటే నేను ఎట్లా చూడడానికి అట్లా పోతా. నీ బిడ్డను పిలిపించారు కదయ్యా.
సరే ఉండవు ఇక్కడ బిడ్డ దేవలక్ష్మి.
నానా మరి ఆ గుడిసెలో ఉన్న బిడ్డ మాత్రమే దేవలక్ష్మి. నాన్న రావే నానా నన్ను కన్నా తండ్రి, నాన్న రావే నానా నన్ను కన్నా తండ్రి, ఎందుకంటా నానా నన్ను పిలిచినావు, పిలిచి రోగా పాని నాకు చెప్పే బాబు.
బిడ్డ
నాయనా
ఉండకూడదు, ఉండకూడదు, ఉండక ఉండవే, ఉండక ఉండక ఉండవే, ఉండగా ఉండవు.
ఏమైంది బాబు, ఏమైంది?
వద్దు వద్దు అంటే పూల పుష్పాలు తోట పోతుంది. తోట వెనకాడ మీర మంగమ్మ కోట కడమ కలిసినాడు. కానీ కలితే వాళ్ళతోటి ఏమన్నవే?
కలిసిరు
నువ్వు వాళ్ళతోటి ఏమన్నావు?
నేనా?
అవు
వాళ్ళు బాయిలో పడి సత్తారని వాళ్ళు వేయండి.
ఆహా
ఎందుకు సత్తారని నేనంటే మా దేశపతి రాజు ఇట్లా సావు అని మమ్మల్ని ఎలగొట్టిండు. సత్తం అంటే వాళ్ళ జీవనాలు ఎందుకు పోవాలని మీ రాజదేశపతి దండి వాడు తన కూడా మూతి మీద మీ చూడు మొండ మీద మూలతాడు కట్టి మొగ తిరిగల్లా బాలుడే అయితే నన్ను పెళ్లి చేసుకున్న కడుపులో ముగ్గురిని అంటానన్న.
అన్నవానే
అన్నవానే అన్నవానే.
అన్న అన్న బాబు
వింటివారా ఓరి మామ, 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 నీ బిడ్డ వింటివారా ఓరి మామ, వింటివారా ఓరి మామ, వింటివారా ఓరి మామ, వింటివారా ఓరి
ఏ ఆగో, ఓ ఇంటి వారా ఓరి మామ, ఇంటి వారా ఓరి మామ అంటే మంది చూస్తే అనుకోవాలి పెళ్లి కాదు పరడు కాదు వీడు వచ్చి మామ మాడు మొత్తుకుంటాను వాడు మంది అనుకుంటారు. ఇంటి వారా ఓరి మామ మాడు నీ మామ సాక్షి
వింటివారా ఓరి మామ, వింటివారా ఓరి మామ, కానుపూల ముగ్గురు కండ్రాని కానుపూల ముగ్గురి వింటివారా ఓరి మామ.
ముగ్గురిని ఏ ఆగో నీ మామకాకి పెట్టా. ఇంటి వారా ఓరి మామో, ఇంటి వారా ఓరి మామ అంటే మా ఇంటి పక్క పొట్టులు ఏమనుకోవాలి? వీడియో వాడు వచ్చి పోరికి పెళ్లి కాదు పెరడు కాదు వీడు మామో మామ మొత్తుకుంటా అనుకోవాలి. నా మంచి అనుకున్నా ఆడు పోరి ఇట్లా ఈ కట్ట కాదు ముగ్గురునట.
డాడీ ఏంది బాబు? డాడీ కంట బాబు, ఇది టాటా కంపెనీ బాబు.
ఏం కట్టే బిడ్డు
బాబా పాత కంపెనీ చేసావు మరి.
చెయ్య
అంటే బిడ్డు ఈ టాటా కంపెనీ చేస్తుందో పాత కంపెనీ చేస్తుందో
చెయ్య చెయ్య బాబు కంట డాడీ.
అంట డాడీ మామ
ఏం కంటే నీకు కడుగుతాను. ఓ
డాడీ.
ఇది డాడీ, వాడు మామ. ఈ పోరి డాడీ, ఆ పోరుడు మామ. మంచిగున్నది మనది.
ఏ నీ బిడ్డ కంటున్నావు కదా, నీ బిడ్డ లగ్గం చెయ్యి.
లగ్గం ఏం పెట్టి చేయనే సంకల పడితే కార్యం కనబడతాను.
ఓ మామ, నువ్వు లాటకుండా కనబడుతుంది నీ కార్యం.
ఇంటి ఇత్తులే చేతిలో కొత్త లేవు, తలవాలు వద్దామన్నా తవరి బియ్యం నా ఇంట్లో లేవు. ఏం పెట్టి పెళ్లి చేయాలయ్యా నేను?
ఇక నీ దగ్గర అయితే ఏం లేవు కాబట్టి రెండు పూల దండలు తెప్పి దండలు తెప్పిస్తే మేమిద్దరం నీ గుడిసెకాడ దండలు వేసుకుంటాం.
మేము బతుకుడే ఇద్దామంటే పెళ్ళి చేయాలి
ఫలానా దశపతి రాజు భార్య దేవలక్ష్మి అంటే అంతే చాలు,
అంతేనే మరి. గతం అంతే నాకు ఏమున్నాయ్యా బిడ్డ
అంతేనా? సరే అప్పుడప్పుడు రెండు దండలు తెప్పించిండు. బిడ్డ గుడి దగ్గర దండలు మార్చుకోమన్నాడు. రెండు దండలు చేతపట్టుకుని దశపతి రాజు నువ్వు ఆ పిల్ల దేవలక్ష్మి పంతువు పేరేమి బాల పేరేమో నిబద్ధ నేరల్ల పల్లెవాడల్లో పంతువు సన్న బావదేవలక్ష్మి నిబద్ధ నేరల్లో.
నింబదిని
వాళ్ళు మన పెళ్ళి అంటే ఈ తాడికళ్ళకి ఇష్టం లేనట్టున్నది. వీళ్ళు ఎవరు సప్పట్లు కొడతలేరు కదా.
అట్టగా అట్టగా ఇలా రెండు మూడు పార్టీలు ఏర్పడ్డాయి.
రెండు మూడు పార్టీలు అంటే ఏంటి అవి?
ఒకటి టీఆర్ఎస్, ఒకటి కాంగ్రెస్, ఒకటి బీజేపీ.
ఇంట్లో గిల్లది మనదే పార్టీ అన్నట్టు కొంచెం
మన అట మాత్రం కొట్టినోళ్ళది మన పార్టీ, కొట్టనోళ్ళదేమో ఎంకమ్మది మరి మేరొల్ల మంగమ్మ పార్టీ.
కోట్ల వాప వాళ్ళ పార్టీ బాగున్నది కదా.
నువ్వు వేసినప్పుడు కొట్టలే కానీ నేను వేసినప్పుడు మన పార్టీ ఎక్కువ అవుతుంది. ఎప్పుడు చూద్దాము.
వాళ్ళు చప్పట్లు అంటే వాళ్ళ దేవుడి చేతులు ఉండాలి. ఒకవే దేవుడి చేతులు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి,
ఒకవేళ వాళ్ళు చప్పట్లు కొట్టకపోతే తెల్లటలు గల ఉన్న చేతులు పడిపోతాయి.
కొడతారు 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 నయసం కొట్టురి. అయ్యో రలపు పేరేమి నల్ల పేరేమో నిబంధన నీరల్లో ముందు నీరల్ల పలువాడలో రలపు
మనం చెప్ప ముందుగా చంపుకుంటారు, వాళ్ళు చేతులు పడిపోతారు.
అయ్యో
అయ్యో రలపు సన్నమార పది నిబంధన నీరల్లో నిబంధన నీరల్ల పల్లవాడలో నిబంధన
ఇక దండలు ఎదుర్కొన్నారు. తేజపతి రాజు దేవలక్ష్మి చూడవే అమ్మో
రామో
మామా
డాడీ.
మళ్ళీ మళ్ళీ మొదలైంది. అయ్యో ఏం మళ్ళీ మొదలైంది? వీడు మామ మామ అని ఆ పోరడు డాడీ డాడీ అని ఈ పోరి ఏంది అయ్యా చెప్పయ్యా పోయి రావయ్యా, మంచిగా చదువుకోవయ్యా నా బిడ్డను.
ఏమేమి పోయేస్తాం. గానాడు తేజపతి మహారాజు చూడమమ్మా దేవలక్ష్మి ఎదుర్కొన్నాడు. రామ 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 దేవాయ మన బాబా రామ రామ.
దేవపూరి పట్టణము ఇక వాళ్ళు వస్తా ఉన్నారు. అమ్మ దేవపూరి పట్టణము, దేవపూరి పట్నం భవనాల ముందు కట్టినారు. ఏమలక్ష్మి, ఇదే మన బంగ్లా.
ఓ ఈ బాంగులేనా మనకు వస్తుంది అద్దాల మీద?
అదే అదే ఇగో దండ చిరుకాయ చిరుకాయ దానికై
మరి వాళ్ళ ఉన్నారా పిలుస్తావా?
ఓయ్యా చిలకాయలు ముత్తంతున్నాయి గిట్టనికాయనేది అదే
అది సుతారాల పార్టీ గోడల దిగే దిగి గిలాబ్ ఎక్కువ చేసింది దానికి.
అందుకే ముత్తంత కనబడుతుంది.
అయితే కానీ ఎప్పుడు దాన్ని ఎదుగు దశపతి మహారాజు నడపనడమంట రాజు వెళుతున్నాడు, దేవదేవుడు తేజ వెళుతున్నాడు. పెళ్లి చేసుకొని పదిహేను రోజుల పొద్దు కడతాను.
అవు
ఒకనాడు దశపతి రాజు అనుకున్నాడు, పెళ్లి సంబరం కానీ నాకు పెళ్లి సంబరం లేకపాయే, ఇవాళ ఇంటికి పోయి నా భార్యను మందచ్చిన కావాలనుకున్నాడు. అభయాన కచ్చిన బంధువుడు తన తన భవనాల వేటికైనా గజపతి రాజు బయలు చూడవమ్మా, రాజు కూడా బయలు వెళ్ళరా, గజపతి రాజు చూడవమ్మా, వాడవాడలేరా ఇక వాడి మేడలేరా, లాలి మేడలెళ్ళిండు ఇక లక్క మేడలేరా, భవనాల వేది కైతరా తాను కూడా చేరా వచ్చరా. ధన ధన భవనాల వేడికి ఎప్పుడు వచ్చిండో ఏ లక్ష్మి
ఓ
అంటానా?
అంటాను అంటున్నా.
ఇప్పుడు మన పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు
ఎందుకు దూరం ఇస్తావా?
ఆగరాదు లంచ కొడుక, నేను దగ్గర ఇస్తే వాడు దూరం కొడతాడు. ఆ ఎన్ని రోజులు అవుతుంది?
పది పదిహేను రోజులు అవుతున్నది.
పదిహేను రోజులు అవుతుంది.
అవును.
ఇక కాబట్టి మా ఇద్దరు మంచిగా మా ఇద్దరు మంచిగా ఇక కాబట్టి మా ఇద్దరు మంచిగా మళ్ళీ అగా అంటావు, మన ఇద్దరు మంచిగా ఇక ఇక మన ఇద్దరు మంచిగా.
అడా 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 నీ కష్టమైంది.
ఏమైతుంది?
నువ్వు గిట్ల మీది కత్తిని అసలే పెళ్ళే చేసుకోకపోతున్నావు.
కథగా ఆట ఆడుకున్నావా మరి?
నువ్వు గిట్టుండను,
కథ కథగా ఇట్లా ఆడుకున్నావు అనుకున్నా పెళ్లి చేసుకొని
నువ్వు ఎట్లుంటావు అంటే నేను అసలే పెళ్లి చేసుకో నాకనే పోతున్నావు.
నీ మళ్ళీ నువ్వు గిట్ల అయితే మళ్ళీ మళ్ళీ నీ
అయ్యో నిన్ను చూస్తేనే భయం అవుతున్నది.
ఎందుకు భయం అవుతుంది నీ అబ్బాయి? నువ్వు భార్య నీ భార్య
అమ్మ నువ్వు వెళ్ళు పో.
నీ
నిన్న మొన్న మా ఇంటికాడ ఉంటే నాకే రంది లేదు.
ఈ అబ్బాయి పో దుడ్డు దుడ్డు తిరిగాడు భయం అవుతుంది. సంగీతానికి తింతగా రాజుల కలవడుతున్న కుల పెరుగుతారము తెగిన బొక్కెనా నువ్వు తిరగాక కాలు మీద కాలు పడితే అది తప్పది, కర్ర మీద కొడలు పడితే కూలి తప్పది, డోలు మీద డిల్లె దెబ్బ పడితే పైసలు తప్పయి.
వా పిల్ల ఏ ఆ లేదు లేదు వా తిలక నర్రమ తిలక కరణకాంత ఉలక నా తిలక నర్రమ తిలక
అమ్మో దేవుడు, భయం అవుతుంది. ఓ తిలక రామ తిలక కరణ కంట ఉలక, అయ్యో నా తిలక రామ తిలక లైటు బంది అయ్యా.
ఓ తిలక ఓ తిలక ఓ తిలక నర్రమ తిలక కరణకాంత ఉలక నారి వయ్యారి సుందారి సుకుమారి ఏ రావు రావు పిల్ల పిల్ల నీవైనా నా పిల్ల వరల పువ్వన్నే పిల్ల రారా సీతరా ఏమిటమ్మ పిల్ల
ఓ దేవుడు, అయ్యో అయ్యో
వాళ్ళు ఇద్దరైనా
పాలైత్రే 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 కొండ్రా పాలైత్రే
ఓ
వారికి ఆడలేదు పాడలేదు పాడలేదు.
కనకంబరాలే కనకంబరాలు, పూలు మల్లెపూలు.
ఇక కూడినారి కాపురం బోరారా పెద్ద పెద్ద రాజులు దేవలకి కూడినాడు కాపురాలు ఉంది.
ఐత్రే కొండ్రా.
గట్ట రోజులు గడవచ్చే రామ రామో. రోజులు పోయి నెలలు కడుతూ నెల ఏళ్ళు కడుతాను. మరి ఊళ్ళో ఉన్న మంది ఊరుకుంటారా? ఏందయ్యా దశపతి రాజా, నువ్వు షరతుగల్లోని మాటకు పాటలు నువ్వు పెళ్లి చేసుకున్నావు.
అవును
నీ భార్య దేవలక్ష్మి ఒక కానుపుల ముగ్గురి పిల్లగల్లా అంటున్నానంటే నువ్వు లగ్గం చేసుకున్నావు. మరి ముగ్గురే కానీ నీ భార్య ఒక్కరు కూడా కనలేదు అన్నారు. అన్నప్పుడు దశపతి రాజు అనుకున్నాడు, అరే నిజం మాట, అది కానుపుల ముగ్గురి గంట అంటే నేను లగ్గం చేసుకున్నాను. నా ముఖాన్ని చూసినా చూడకుండా నేను వరాల గంట వరపుత్రులు అన్నది. నా భార్యతో నేను కాపురం చేసినా అది పిల్లగనలేదు. ఈ ఎన్నడు గంటలు అడిగినండి కావాలి అనుకున్నాడు దశపతి మహారాజు. లోగిల్లా వేటకి తాను వస్తా ఉన్నాడు. దశపతి రాజు తాను ఎర్ర వచ్చాడు. మనకు వరకు పంపించారు బంగారు మేడాలు పదాలు సూర్య తన తన లోగిళ్ళ వేటికి ఎప్పుడు వచ్చిండు?
దేవలక్ష్మి, ఒక మాట అలనాడు ఒక మాట అన్నావు.
నాదా ఏ మాటనయ్యా? అవును, ఏ మాట?
నా నా ముఖం చూసిన చూడకుండా ఒకటే కాల్పల ముగ్గురు పిల్లగళ్ళ అంటాను అన్నావు. ఏనాడు గంట పిల్లగళ్ళ?
నాదా మరి భగవంతుని మీయన బలము నాకు అటువంటి సంతానం ఎట్లయితుంది? నా కడుపెట్ల మండది, నేను తల్లిని ఎట్లయితానయ్యా?
ఆనాడు ఎందుకన్నావే
ఆనాడు నాదా నిన్ను పెళ్లి చేసుకున్నాడు మాత్రం సత్యాంతకాలం అంటే మాత్రం తులు బంగారు తులవారం మీద కూర్చుండి సత్యాంతకాలం బ్రతకత్తనని ఆశపడి నేను మాత్రం లగ్నం ఆడిన.
అంటే నీ నాయన పేదవాడు పేదవాడు నాకు తెలియలేడు.
అవును
ఇదే దశపతి రాజులు లగ్గం చేసుకుంటే నేను నీ యొక్క బుక్క పాలొక్క బుక్క అన్నం ఒక్క బుక్క తినవచ్చునని అబద్ధమాడి నన్ను లగ్గం చేసుకున్నావా?
అవునయ్యా.
రారాని కోపంటే రామ రామ రారాని కోపంటే రామ రామ మరి దండ లెక్క పట్టినాడు రామ రామ నా పేరు తౌడు రామ రామ నీ మత్తి మీద మన్ను అయ్యా రామ రామ ఈ ఎలుగతి రంబులిత రామ రామ ఈ ఎద మీద పెట్టినాడు రామ రామ మూది ఒక్క తొక్కుడు తొక్కుతారు వారికి గిటగిట దొంగలంట ముందా నలుగురు నాలుగు తీర్లు అంటాను. ఏదయ్యా నీ భార్య కానుపు కానుపుల ముగ్గురు పిలగలే నా ముఖం నల్ల ముఖం అవుతుంది. నల్ల ముఖం చెప్తుంది కదా రామ రామ నీ బతుకు మీద మన్నవయ్యా రామ రామ అబద్ధం అని నన్ను లగ్గం చేసుకున్నావా? ఎందుకే నీ బతుకు పాడువాడా?
అరే గిర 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 దింపి సరసేనాన కొట్టి ఎనగలావు ప్రద మీద పైన పెట్టి ఊడి తొక్కుడు తొక్కి నరాని మాటలు అన్నరే అవ్వా. ఓ నాదా దశపతి రాజా, ఇయ్యల్ల నా పక్క కన్న తండ్రి నన్ను ఒక ఇంటి దాన్ని చేసే ఓగ్యత లేదని నీ మీద మనసు వండి నాదా నిన్ను లగ్నం ఆడితే ఇలా కొడుకుల కన్నా దానివి బిడ్డల కన్నా దానివి అబద్ధమాడి నన్ను ఎట్లా లగ్నం ఆడినవని నాద నన్ను నువ్వు దెబ్బలు కొడితే కొడితే మళ్ళా కొట్టదాన్ని కాదే నాదో. ఇయ్యా నాదా నాద జపాతి రాజు, నాదా నాద జపాతి రాజా, నీ కాళ్ళు మొక్కుదాను నాదా, నన్ను కొట్టాతరము కాదయ్యా, నీ చెయ్యి ఎక్కడున్నదయ్యా నాదా, నీ చెయ్యి ఎక్కడ నా పెయ్యి ఎక్కడ ఎనగలా ప్రథమ పైన వేసి ఊడి తొక్కుడు తొక్కుతే అరవై ఆరు కిరగసారి ఒకరు బల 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 పెరుగుతున్నాయి. నాదా నా ప్రాణం పోతుంది, నా అవ్వయ్యకు కరవైతనాదా.
నేనన్న మాటకు తప్పులు మన్నించు. ఇలా కొడుకుల కన్నా బిడ్డల కన్నా మాటెందుకల్లా రాదా దేవుడిచ్చే బలము. కుమ్మరింటి మట్టి బొమ్మ పడిగే చేతి ఒళ్ళేసుకుని కొడుకులనన్నా, వట్టింటి చెక్క బొమ్మలే పడిగే చేసి ఒడిలు వేసుకొని బిడ్డలనన్నా భగవంతుని ఇచ్చే బలము రాదా. అయ్యా దేవుడిచ్చే బలము కాదు రాదా. రమాతుడి బాలావా నా కడుపు ఎత్త వండునయ్యా, నన్ను కొట్ట ధర్మము కాదయ్యా.